అందరికీ నమస్కారం. నేను మీ రజనీప్రియ, మెడికల్ ఆంకాలజిస్ట్. ఈరోజు మనం డైటరీ ఫైబర్ అండ్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. సో ఫైబర్ ఇది మనందరికీ తెలుసు, దీనికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని. కానీ మీ అందరికీ తెలుసా, ఫైబర్ మన డైట్లో ఎక్కువ తీసుకుంటే క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గుతుంది అని? అవును. సో చాలా స్టడీస్లో ఏంటి అంటే ఫైబర్ ఎక్కువ తీసుకుంటే డైట్లో కొలరెక్టల్ క్యాన్సర్ రిస్క్ అన్నది తగ్గుతుందని ప్రూవెన్ అనమాట. సో ఇది ఎందుకు అంటే ఫైబర్ కాన్స్టిపేషన్ అది లేకుండా చేస్తుంది. సో ఎప్పుడైతే మన బౌల్లో అంటే మన గట్లో ఫామ్ అయిన టాక్సిన్స్ అవన్నీ ఎక్కువసేపు లేకుండా గట్ వాల్ని డ్యామేజ్ చేయకుండా ఉంటాయో అప్పుడు క్యాన్సర్ రిస్క్ అనేది లాంగ్ టర్మ్గా తగ్గుతుంది. ఇదే కాకుండా గట్లో ఉన్న బ్యాక్టీరియా ఈ ఫైబర్తో కలిసి బ్యూట్రేట్స్ అన్నవి ఇంక్రీజ్ చేస్తాయి అన్నమాట. సో ఈ బ్యూట్రేట్స్కి ఏంటంటే యాంటీ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. సో ఈ విధంగా ఈ ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకుంటే మనకి cancer risk, colorectal cancer risk అనేది తగ్గుతుంది. ఇది డైరెక్ట్గా. ఇండైరెక్ట్గా కూడా ఏంటి అంటే మనం ఫైబర్ ఎక్కువ తీసుకుంటే మనకి ఆ ఫుల్నెస్ ఉంటుంది, అంటే మనకి త్వరగా ఆకలేదు, ఇంకా పోర్షన్ సైజ్ కూడా చాలా వరకు తగ్గించేస్తాం. సో దీనివల్ల ఏమవుతుంది, మనకి ఓవర్ వెయిట్, ఒబేసిటీ రిస్క్ అది కూడా చాలా వరకు తగ్గుతుంది. అండ్ మనం కిందటి వీడియోస్లో తెలుసుకున్నాం కదా, ఒబేసిటీ 12+ క్యాన్సర్స్కి కారణమని. సో ఇండైరెక్ట్గా కూడా ఈ ఫైబర్ అనేది మనం డైట్లో ఎక్కువ తీసుకుంటే మనకి చాలా క్యాన్సర్ రిస్క్ కూడా తగ్గుతుంది అనమాట. సో రికమెండేషన్స్ ప్రకారం ఫైబర్ని మనం 30 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ తీసుకోవాలి అని చెప్తారు. సో మనం మన డైట్లో చిన్న చిన్న స్టెప్స్ అవి లేకపోతే స్వాప్ చేస్తే కొన్ని వాటిని కొన్నిటితో మనం ఫైబర్ అన్నది మనం డైట్లో ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. సో అవి ఏంటో తెలుసుకుందాం. సో మనం చాలా వరకు బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకుంటారు? కార్న్ఫ్లేక్స్. సో ఈ కార్న్ఫ్లేక్స్ బదులు ఓట్స్, మ్యూసెల్లీ ఇలాంటివి తీసుకోవడం, లేకపోతే వైట్ బ్రెడ్ బదులు wheat bread or brown bread అవి తీసుకోవడం, ఇంకా వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్కి వెళ్ళడం. ఇంకా మనం మధ్యాహ్నం ఏంటంటే రైస్ అది లిమిట్ చేసుకోవాలి. అండ్ ఎక్కువ ఈ కూరలు అంటే ఈ పీస్, బీన్స్, ఈ ఆకుకూరలు ఇవన్నీ తీసుకుంటే కూడా ఫైబర్ అది ఎక్కువ అవుతుంది. ఇవే కాకుండా మనం ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు హోల్ ఫ్రూట్ తీసుకుంటే మంచిది. ఫ్రూట్ జ్యూసెస్ కన్నా ఫ్రూట్ హోల్గా తింటేనే ఫైబర్ అన్నది మనకి వస్తుంది అనమాట. ఇవే కాకుండా మనం యాపిల్, క్యారెట్స్ ఇలాంటివి తింటున్నప్పుడు ఆ పైన ఉన్న స్కిన్ are తొక్కని పీల్ ఆఫ్ చేసేస్తూ ఉంటాం. సో అలా చేయకుండా ఈ ఫ్రూట్స్ కానీ స్వీట్ పొటాటోస్ కానీ ఇవి తింటున్నప్పుడు తొక్కతో పాటు తింటే కూడా ఫైబర్ అది మన డైట్లో ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇలా చిన్న చిన్న టిప్స్ అవి మనం పాటిస్తే మనం మన డైట్లో ఫైబర్ని అది ఇంక్రీజ్ చేసుకోవచ్చు అండ్ ఈ క్యాన్సర్ రిస్క్ అనేది మనం తగ్గించుకోవచ్చు. Thank you.